Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము 6వ వచనము. నేను దానికి ఆరోగ్యమును స్వస్థతను మరలా రప్పించుచున్నాను. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దినము ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు వర్తమానం పంపించారు. వారు శిథిలమై అనేకమైన కష్టాలలోనూ వేదనలతో ఉండి ఉండగా ప్రవక్త అయిన యెషయా ద్వారా వారికి కబురు పంపించారు. ఇదే యెహోవా వాక్కు. వారు శిథిలమైన దాన్ని నిర్మిస్తానని, వారు పోగొట్టుకున్న దాన్ని తిరిగి వారికి రప్పిస్తానని, వారికి ఆరోగ్యమును స్వస్థతను ఇస్తానని. అవును, ఆ దినము వారికున్న వేదనల వలన, వారికున్న బాధల వలన వారి ఆరోగ్యాన్ని పాడు చేసుకున్నారు. వారికి స్వస్థత లేకుండా జీవిస్తున్నప్పుడు ప్రవక్త యిర్మీయా ద్వారా పంపిన వాక్కును బట్టి వారు జీవించారు కనుకనే ఆరోగ్యాన్ని పొందుకున్నారు, స్వస్థతను పొందుకున్నారు, శిథిలమైన వాటిని మరలా నిర్మించుకోగలిగారు. అలాగే ఈ దినము అటువంటి స్థితిలో నీవు ఉంటే నీతో ప్రభువైన యేసుక్రీస్తు వారు నేరుగా పరిశుద్ధాత్మ దేవునిగా మాట్లాడుతున్నారు. శిథిలమైన నీ జీవితంలో ఏది పోగొట్టుకున్నావో, నీ జీవితంలో ఏది పొందుకోవాలనుకుంటున్నావో వాటిని బట్టి అస్వస్థకు గురై అనారోగ్యము తెచ్చుకొని స్వస్థత లేకుండా జీవిస్తున్నావేమో. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు వాటిని నీకు దయచేసి స్వస్థతనిచ్చి ఆరోగ్యాన్నిచ్చి జీవింపజేస్తానని ఈ దినము తన వాగ్దానము ద్వారా దేవుడు నీతో స్పష్టముగా మాట్లాడుతున్నాడు. అయితే ఈ దినము నీవు ఆ దినము ప్రవక్త అయిన యిర్మీయా మాటలు విని వారు ప్రార్థించారు, పొందుకున్నారు. ఈ దినము పరిశుద్ధాత్మ దేవుని యేసయ్య మాట విని ప్రార్థించగలిగితే నీవును పొందుకొని స్వస్థతను ఆరోగ్యమును మరి ఆయన ఇస్తానని మాట్లాడుతున్నారు. ఆమెన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువ, నీ ఘనమైన నామానికి స్తుతులు నాయన, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ ఉదయకాల సమయంలో వాగ్దానమును చూచిన వాగ్దానమును విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమెన్.